జై శ్రీరామ్, జై గోమాత. మనం ఉయ్యూరులో ఉన్నాం. ఈ గోమాతల మధ్యలో ఇక్కడ 100 పైన గోమాతల్ని ఒక్కరే పోషిస్తున్నారు.
170 ఉన్నాయండి.
సుధి అన్ని
135 ఉన్నాయి.
135. వాస్తవానికి ఆవు ఇలాగా ఒక గోశాల పెట్టి పోషించడం తర్వాత కాలంలో అలవాటైంది. కానీ వాస్తవానికి రాజుల దగ్గర, ఆహా తెచ్చావా, thank you నాన్న, thank you. రాజుల దగ్గర గజశాలలు ఉండేవి, అశ్వశాలలు ఉండేవి. కానీ గోశాల విషయంలో మనకి అంత పెద్ద సమాచారం లేదు. ఎందుకు లేదంటే ప్రతి ఇంట్లో ఆవు ఉండేది కాబట్టి, ప్రతి ఇంట్లో ఆవు భాగం కాబట్టి, ఆవు ఉండడం వలన రోగం ఉండేది కాదు కాబట్టి, ఆవు ఉండడం ఒక యోగం కాబట్టి, ప్రతి ఇంట్లో ఆవు ఉండడం వలన రోగాలు ఉండేవి కాదు. ప్రతి ఇంట్లో ఒక ఆవు ఉండేది, ఊరికి ఒక డాక్టర్ ఉండేవారు. ఇప్పుడు ఇంటికి ఓ డాక్టరు, మనిషికి ఓ డాక్టరు, పార్ట్ పార్ట్కి ఓ డాక్టరు. ఆవులేమో రోడ్ల పాలు, కబేలాల పాలు. ఆవును మనం మమ్మీ అంటే దరిద్రులు ఎమ్మి అంటారు. కానీ వాస్తవానికి ఆవు హిందువులకి మాత్రమే కాదండి. గావో విశ్వస్య మాతరః. ఆవు ఎవరికమ్మా? లోకానికే అమ్మ. ఆవును కాపాడుకోవడం అంటే ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. జెర్సీయా అసలు జెర్సీ.
జెర్సీ అండి అది.
వాస్తవానికి జెర్సీ ఇది మచ్చలు. జెర్సీ ఒక విధమైన ఒక ఏదో అమెరికాలో అడవుల్లో ఒక జంతువు పాలు బాగా ఇచ్చేటువంటి క్రూర జంతువు నుంచి సంకరం చేస్తే, ఇదిగో ఏం చేద్దాం,
గిర్.
Cross breed.
Cross breed చేశారు. ఇదిగోండి ఇది గిర్రు. గిర్రు అసలు అలర చేయదు, చాలా సాఫ్ట్. నువ్వు అలర చేయకూడదు, తప్పు తప్పు నాన్న, ఎందుకు? సరే అలర చేయదు. గిర్రు చాలా సాత్వికంగా ఉంటుంది, గిరిజాతి ఆవులు. ఈ పాపం తమో గుణం కలిగి ఉంటాయి కాస్త. ఇంకా మన ఒంగోలుకి అసలు మనం ఏం చెప్పక్కర్లేదు, ఇగో రౌడీ మన పుంగనూరు రౌడీ, పొట్టి రౌడీ ఏంటి?
పువ్వులు.
అవును అంతే అయిపోయి వచ్చేయడమే వచ్చేయడమే అలాగే మీదకే పుట్టి రౌడీ అనేసి.
వదిలేస్తే వచ్చేస్తాం. ఏదైనప్పటికీ ఆవుని కాపాడుకోవడం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే. ఆవు యొక్క పేడ ఈ మధ్య కువైట్ వాళ్ళు టన్నులు కొద్దీ పట్టుకెళ్ళారు, అది షిప్పులో. ఎందుకంటే అక్కడ ఈ ఖర్జూర చెట్లు పెంచేటువంటి చోట వేయడానికి. మొన్న ఆయన కృష్ణశాస్త్రి గారు ఉన్నారే, ధీరేంద్ర కృష్ణశాస్త్రి అంటే ఆయన పేరేమిటి, యంగ్ సార్, చాలా ఫేమస్ ధీరేంద్ర కృష్ణశాస్త్రి. ఆయనకి ఇంకో పేరు ఉందండి, చాలా ఫేమస్. వారు జస్ట్ నిన్నగా మొన్న వెళ్ళేది 3 రోజులు రామాయణం చెప్పడానికి. ఎక్కడికి? సౌదీకి. వాళ్ళు 3 రోజులు సెలవు ఇచ్చేసారు సౌదీలో. వాళ్ళందరూ మండి భోజనం అని చెప్పి కూర్చుని ఎంగిలి కూడి తింటుంటారు కదా ఒకే ప్లేట్లో, ఏదో కుక్కకి పోస్తే అన్నీ కలిపి అలా చేస్తారు కదా. అలా కాకుండా అరిటాకుల్లో భోజనాలు చేసేలా చేశారు. అలా ఎక్కడో ఉండే వాళ్ళు సంస్కరింపబడుతున్నారు. దురదృష్టం మన వాళ్ళు ఎవడైనా తినచ్చు, వేదాల్లో చెప్పారు అవును తినమని, ఈ కమ్యూనిస్ట్ వాళ్ళు చెప్తే వాట్సాప్లో నమ్మేస్తున్నారు. ఆవు హిందువులది కాదు, గుర్తుపెట్టుకోండి, ఆవు మనుషులది. ఆవుని తినాలి అని చెప్పేవాడు తినేవాడు మనిషి కాదు, అంతే, అంతమించి ఏం లేదు. జై గోమాతకి జై గోమాతకి జై గోమాతకి రౌడీ రౌడీ.
జై. జై. జై.